Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి పోచంపల్లి పట్టు శారీస్ అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. వీటిలో 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. కొత్త మోడల్, కొత్త వెరైటీ అండి ఇది. 100% good quality friends. Pochampally పట్టు శారీస్ అండి ఇవి. వీటిలో ఏ శారీ అయినా సరే ఓన్లీ 1500 రూపాయలు మాత్రమే పడుతుందండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. వీటిలో ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. SUBSCRIBE చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. SUBSCRIBE చేసిన వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఓవరాల్ శారీ ఎలా వచ్చిందనేది నేను చూపిస్తాను. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా బాగుందండి ఈ కలర్ అయితే. బోర్డర్ అంతా కూడా ఇలా వస్తుంది మనకి. ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్నాయండి. ఇవే శారీసు నేను చూసిన ఛానల్స్ వాళ్ళు 3000 అలా పెట్టారు, కానీ మన దగ్గర ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి. వన్ శారీ కూడా హోల్సేల్గానే ఇస్తాం మంది స్టోర్లో. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే గ్రీన్ కలర్ అండి. చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. SUBSCRIBE చేసుకోండి ఫ్రెండ్స్. త్వరలోనే మనం లైవ్ వీడియోస్ కూడా పెట్టబోతున్నాము శారీస్కి సంబంధించి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందనేది నేను చూపిస్తాను. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే వస్తుందండి. ఈ డిజైన్తోనే ఓవరాల్ శారీ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. ఇది గ్రీన్ కలర్ అండి. వీడియోలో కొంచెం లైట్ కలర్ పడుతుంది కానీ ఇది రామా గ్రీన్ కలర్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఈ కలరే ఈ పళ్ళు కూడా వచ్చింది, కానీ మీకు వీడియోలో ఎందుకో కానీ షైనింగ్ తక్కువగా కనబడుతుంది. శారీ అయితే చాలా షైనింగ్గా ఉందండి. చాలా బాగుంది శారీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుందండి. ఒకవేళ మీకు ఇంకా ఓవరాల్ శారీ చూడాలి అనుకుంటే మీరు వీడియో కాల్ ఆప్షన్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఓవరాల్ శారీ ఇదండి. ఇప్పుడు నేను ఇంకో శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా SUBSCRIBE చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే వీడియోస్ పెట్టినా సరే, షార్ట్స్ పెట్టినా, లైవ్లు పెట్టినా సరే మీకు వస్తుందండి నోటిఫికేషను. ఇప్పుడు ఇంకో శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. రెడ్ కలర్ శారీ. వీడియోలో ఎంత షైనింగ్గా ఉన్నాయో శారీస్ బయట కూడా అంతే షైనింగ్గా ఉన్నాయండి. చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా సేమ్ అలానే వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి కింద బార్డర్ వస్తుందండి. ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పళ్ళు పట్టండి. ఇదంతా కూడా పళ్ళు వస్తుంది మీకు. బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇందాకలానే దీనికి కూడా బ్లౌజ్ ఇదే వస్తుంది, రామా గ్రీన్ కలర్ అండి. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు అండ్ ఇది వచ్చేసి ఓవరాల్ శారీ అండి. చూసుకోండి ఫ్రెండ్స్, చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ 1500 రూపాయలు మాత్రమేనండి. ఇంత తక్కువ ప్రైస్కి ఎవ్వరు ఇవ్వరు ఫ్రెండ్స్. వీటిలో మీకు ఏది నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.